అందరికీ నమస్కారం. మరి ఈరోజు ఆనంద్ గారు విశాఖ పశ్చిమ అభ్యర్థిగా 52 వార్డులో ఉదయం 6 గంటల నుంచే ఇంటింటికి ప్రచారం చేస్తూ ఉన్నారు.
మహాన్యూస్ బాపెట్టి.
ప్రతి ఒక్కరు కూడా మరి గత ఎమ్మెల్యేని 10 సంవత్సరాల పాటు చూసాం. మరి కరోనా వచ్చినా, విద్యుత్ తుఫాను వచ్చినా, ప్రజలకు ఏ కష్టం వచ్చినా కనిపించిన వ్యక్తి ఈరోజు మీరు పనిచేస్తూ ఉన్నారు. కాన్స్టిట్యున్సీలో 14 వార్డుల్లో 270 కోట్ల రూపాయల పైగా రోడ్లు, డ్రైన్స్, పార్కులు అన్నీ నిర్మించారు. 700 కోట్ల రూపాయల పైగా సంక్షేమ పథకాలు అందించారు. మరి ఆనంద్ గారు మరి ఈరోజు ఎక్కడికి వెళ్ళినా కూడా అన్ని వార్డుల్లో కూడా మిమ్మల్ని గెలిపించుకుంటాం, మీ మంచితనాన్ని గెలిపించుకుంటాం, మీరు మంచివారట, సాయం చేస్తారట. మరి ప్రతి ఇంటికి వెళ్ళి ప్రతి విషయాన్ని కుటుంబ సభ్యులతో కూర్చొని మాట్లాడడం. మరి ఈరోజు వెస్ట్ కాన్స్టిట్యున్సీలో ఎక్కడికి వెళ్ళినా కూడా మన అపోజిషన్ అభ్యర్థి వెళ్తూ ఉన్నారు గణబాబు గారు. గణబాబు గారు పబ్లిక్ అంతా కూడా క్వశ్చన్ చేస్తూ ఉన్నారు, ఏమండి మిమ్మల్ని గెలిపించుకున్నాం, మరి కరోనా వస్తే కనిపించలేదు, తుఫాన్ వస్తే కనిపించలేదు. ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు, వాలంటీర్లు, గృహసారథులు, మరి స్థానిక నాయకులు అందరూ కూడా మాకు సాయం చేశారు. మరి జగన్మోహన్ రెడ్డి గారు ఏదైతే మాట ఇచ్చారో ప్రతిపక్ష నాయకుడిగా మా పార్టీ అధికారంలోకి వస్తే కులం లేదు, మతం లేదు, వాడు ఏ పార్టీ వాడైనా మాకు ఓటేసినా ఓటేయకపోయినా ప్రతి ఒక్కరికి సాయం అందిస్తామని చెప్పి ఈరోజు 26 జిల్లాల్లో కూడా మరి భారతదేశంలో ఏ ముఖ్యమంత్రి పనిచేయని విధంగా ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి గారు పనిచేస్తున్నారు. ఏదైతే మాట ఇచ్చారో మొన్ననే మేనిఫెస్టో రిలీజ్ చేస్తే ఏ ప్రతిపక్ష నాయకుడు కూడా కామెంట్ చేసి ప్రెస్ మీట్ కూడా పెట్టలేదు. మరి ఏదైతే జగన్మోహన్ రెడ్డి గారు మాట ఇచ్చారో ఆ మాట ప్రకారం పనిచేస్తారని ప్రజలందరూ కూడా నమ్మకం ఉంది. రేపు వెస్ట్ కాన్స్టిట్యున్సీలో విశాఖపట్నం సిటీలో భారీ మెజార్టీతో ఆడారి ఆనంద్ కుమార్ గారు గెలవబోతా ఉన్నారు. మరి అదేవిధంగా తెలుగుదేశం వాళ్ళు ఒక పాంప్లెట్ వేశారు. ఆ పాంప్లెట్లో నెంబర్ 1 హామీ విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ని ప్రైవేటీకరణ చేయకుండా మేము అడ్డుకుంటామని చెప్తా ఉన్నారు. మరి కూటమిలో నరేంద్ర మోడీ గారు ఫోటో వేసుకొని మరి చెప్తా ఉన్నారు. మరి చూసాం నిన్న మళ్ళీ మేనిఫెస్టోకి మాకు సంబంధం లేదు బీజేపీ పార్టీ వాళ్ళు చెప్తా ఉన్నారు. మరి ఈ విధంగా రోజుకో మాట పవన్ కళ్యాణ్ గారు తిరుగుతున్నారు, ప్రచార రథంలో డ్యాన్సులు వేస్తూ ఉన్నారు. మరి మీ ప్రజలకు ఏం చేస్తామని చెప్పడం లేదు. మరి ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు చెప్తున్నారు, మేము పరిపాలన బాగా చేస్తేనే మాకు ఓటు చేయండి అని చెప్తున్నారు. ఇంకా మంచి పరిపాలన కావాలంటే మాకు ఓటు చేయండి అని. మరి స్థానిక ఎంపీ గారు బొత్స ఝాన్సీ గారు కూడా స్థానికురాలు, మొట్టమొదటిసారి విశాఖపట్నంలో స్థానికంగా పుట్టి పెరిగిన విద్యావంతురాలు, గతంలో 2 సార్లు ఎంపీగా అనుభవం ఉంది. ఈరోజు ఝాన్సీ గారికి ఒక ఓటు, ఆనంద్ గారికి ఒక ఓటు వేస్తామని ప్రజలందరూ కూడా చెప్తా ఉన్నారు. మరి ముఖ్యంగా 52 వార్డులో గతంలో ఏదైతే 2000 మెజార్టీ వచ్చిందో దానికి డబల్ త్రిబుల్ మెజార్టీ రావడానికి ప్రజలందరూ కూడా సిద్ధంగా ఉన్నారు. మరి ఈరోజు ఆనంద్ గారు నాయకత్వంలో మేము అందరూ కూడా పనిచేస్తున్నాం. 14 వార్డులో కూడా భారీ మెజార్టీతో గెలవబోతామని తెలియజేస్తున్నాం.